ఈరోజు మనం కాకినాడ రమణయ్యపేటలో జంతు హింస నివారణ సంఘం ఎస్పీసీఏ దగ్గర ఉన్నాం. లోపల ఏంటి, జంతువులు ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, అసలు దీన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది చూద్దాం రండి. జంతు హింస నివారణ సంఘంలో State Animal Welfare Board member Ram గారు ఇక్కడ ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు రామ్ అండి, రామ్ మంతెన. నేను ఇక్కడ ఆ, నేను స్టేట్ యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ మెంబర్ని, ప్లస్ కాకినాడ ఎస్పీసీఏ ఈ రమణయ్యపేటలో ఉన్న దానికి ఆనరబుల్ షెల్టర్ మేనేజర్ని and government S P C A member of Kakinada district అండి.
Okay.
సో మేమే చూస్తున్నాం అండి దీన్ని. I mean, we are voluntarily doing service here. So ఇక్కడ ఉన్న ఈ త్రీ హండ్రెడ్ ప్లస్ క్యాటిల్స్ని ప్లస్ డాగ్స్ని ఇవన్నిటిని మేమే మెయింటైన్ చేస్తున్నాం. I mean, వాటి ఫీడింగ్ అవి చూసుకుంటున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ మెంబర్గా వర్క్ చేస్తున్నారు సార్ మీరు?
నేను ఫ్రమ్ టూ థౌజండ్ ఎయిటీన్ అండి. Two thousand eighteen అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి.
Okay,
I was I was year I was voluntary shelter manager.
six years.
అంటే మేము వాలంటీర్గా సర్వీస్ చేస్తామండి without taking any money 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 or any salary from the government.
Okay.
It's private N G O అండి ఇది. ఎస్పీసీఏ రమణయ్యపేట పంతొమ్మిది వందల ఆరులో స్టార్ట్ అయిందండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రిజిస్టర్ అయ్యింది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తో. So oldest, one of the oldest S P C A in Andhra Pradesh అండి ఇది. And one of the biggest జంతు హింస నివారణ సంఘం కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో. మన ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు తెలంగాణ డివైడ్ అయిపోయింది కాబట్టి తెలంగాణ సైడ్ బాగా పెద్ద గోశాలలు ఉంటాయి. మన ఆంధ్ర సైడ్లో మనది ఇది వన్ ఆఫ్ the biggest, ఇది పెద్దది అండి. దీంట్లో త్రీ హండ్రెడ్ ప్లస్ క్యాటిల్స్ ఉన్నాయండి. ఒక సిక్స్టీ ప్లస్ డాగ్స్ ఉంటాయి. సో వాటి ఫీడింగు, వాటికి ఏమైనా అంటే మేము మాకైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన యానిమల్స్ ఏమైనా ఉంటే మాకు కాల్ వస్తుంది, మేము వెళ్ళి వాటిని సర్వైవ్ చేస్తామండి with the help of the animal husbandry department డాక్టర్స్తో. So
Starting me profession ఇదా, లేదా మీరు వేరే ప్రొఫెషన్ నుంచి జాయిన్ అయ్యారా?
నేను మా బేసికల్గా నేను బేసికల్గా మెకానికల్ ఇంజనీర్ అండి.
Okay,
I done my masters in mechanical engineering in London అండి. I done my engineering here and done after that I done my masters.
సో బేసికల్గా మెకానికల్ ఇంజనీర్ అయినా యానిమల్ లవర్ అండి. మన passion towards animals, you know I mean so దాని ద్వారా వచ్చామండి ఇక్కడికి, సర్వీస్ చేద్దామని చెప్పి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో ఇక్కడ పెద్ద కెలామిటీ వచ్చిందండి. ఆవులన్నీ చచ్చిపోయినాయి. అప్పుడు ఆ వర్ష వర్షాలు, ఆ మిస్మేనేజ్మెంటు అన్నీ జరగడం వల్ల చాలా మటుకు ఆవులు చచ్చిపోతే, అప్పుడు అప్పుడు ఆ టైంలో ఉన్న కలెక్టరు కార్తిక మిశ్రా గారు ఇంటర్వీన్ అయ్యి ఆయన he dissolved the old committee and so he made one ad hoc కమిటీని ఆయన ఫామ్ చేశారండి. ఆ ఎడాక్ కమిటీలో ఏంటంటే మున్సిపల్ కమిషనర్ చైర్మన్ అండి దానికి, ప్లస్ ఒక J D joint director animal husbandry ఉంటారు, ప్లస్ ఒక R D O, superintendent of police S P ఉంటారు, ఒక నాన్ అఫీషియల్ మెంబరు చీకాల సూర్యనారాయణ గారిని ఒక పెద్ద ఆయన ఉండేవారు, రామకృష్ణ సేవా సమితికి సంబంధించిన ఆయన. ఆయన రీసెంట్లీ పాస్డ్ అవే. సో మన సూర్యనారాయణ గారు ఏం చేశారంటే విత్ ఆర్డిఓ, అప్పుడు ఆ టైంలో ఉన్న ఆర్డిఓ రఘుబాబు గారితో మేడ్ ఏ సబ్ కమిటీ. ఆ సబ్ కమిటీలో మేము లెవెన్ మెంబర్స్ అందరూ ఒక sub eleven members sub committee ఉన్నాం. మేము ఏంటంటే ఈ ఆపరేషన్స్ అన్ని మేము చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళందరూ గవర్నమెంట్ అఫీషియల్స్ కాబట్టి వాళ్ళకి వాళ్ళ వర్క్స్ ఉంటాయి. మేమందరూ ఈ గోశాల మేము మెయింటైన్ చేస్తున్నాం అన్నమాట.
మీరు ఇలా జంతు హింస నివారణ సంఘంలోకి రావడానికి మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా సార్, లేదంటే మీ అంతటి మీరే ఓన్గా వచ్చారా?
అంటే to be frank, from childhood passion towards animals, and మా father passed away on two thousand seventeen అండి. So wanna give a tribute to my dad. So నాన్నగారి జ్ఞాపకార్థం ఏదో సర్వీస్ చేద్దాం కాకినాడలో అనుకున్నాం. సో లక్కీగా నా ఫ్రెండ్స్ అందరూ కూడా యానిమల్ లవర్స్ అవ్వడం, so we all together made a committee, like you know made a group group కింద ఫామ్ అయ్యి చేస్తున్నాం అండి దీన్ని. ఇది అందరిది అండి, ఇది ఇది ప్యాషన్ టువర్డ్స్ యానిమల్స్ అంతే.
ఇప్పుడు మీరు అంత మంచి జాబ్ లండన్ వదిలేసుకుని ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎందుకు ఇదంతా నీకు అని అన్నారా, లేదా మీకు సపోర్ట్ ఇచ్చారా మంచిగా?
హికప్స్ కామన్ అండి. ఫస్ట్ అందరూ అన్నారు, ఎందుకు నీకెందుకురా తలపోట్లు, అక్కడంతా అదంతా బాగా అది కరప్టెడ్ సంస్థ ఇది, అక్కడ లోపలంతా అన్ని మోసాలు అన్యాయాలు, ఆవులకి ఏమో తిండి పెట్టకుండా ఆవులు చచ్చిపోతున్నాయి అది ఇది అని. కానీ ఒక ఒక బిగ్ టాస్క్ని మనం తీసుకుని దాన్ని సాల్వ్ చేస్తేనే వచ్చే కిక్ వేరు. ఆ రిజల్ట్ బాగుంటే kick, it gives me kick you know So I thought, okay, దీన్నే ఎందుకు తీసుకోకూడదు, ఎవరో మొదలు పెట్టచ్చు, ఎవరి కోసం వెయిట్ చేయడం ఎందుకు, మనమే స్టార్ట్ చేద్దాం అని నేను మేము అందరం కలిసి స్టార్ట్ చేసాం దీన్ని.
ఈ జంతు హింస నివారణ సంఘంలో టోటల్ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు సార్?
మాకు మెంబర్స్ అంటే సబ్ కమిటీలో లెవెన్ మెంబర్స్ సబ్ కమిటీ అండి. కానీ మాకు ఇక్కడ ఎవరు డోనర్ వచ్చి ఏ గడ్డి ఇచ్చినా ఆయన్ని మేము మెంబర్స్ కింద జాయిన్ చేసుకుంటాం. మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉందండి, S P C animal lovers of Kakinada అని. దాంట్లో ఆల్మోస్ట్ ఒక టూ ఫార్టీ మెంబర్స్ ఉంటారు. ప్రజెంట్ లోపల ఉన్న యానిమల్స్ అయితే త్రీ హండ్రెడ్ ప్లస్ యానిమల్స్ ఉన్నాయండి.
ఇవి అంటే ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్న యానిమల్స్ అండి మ్యాక్సిమం అన్నీ. అంటే ఇప్పుడు హైవే మీద స్లాటర్ హౌసెస్కి వెళ్ళే యానిమల్స్ని పోలీసులు పట్టుకుంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ నోట్ చేశాక ఆ కోర్టులో కేసు తేలడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు షెల్టర్ ప్రొవైడ్ చేయలేరు కాబట్టి మేము షెల్టర్ ప్రొవైడ్ చేస్తాం వీటికి. సో యాక్చువల్గా ఇది two point seven acres land అండి మొత్తం total. So as per the Animal Welfare Board of India rules ప్రకారం ఒక వన్ ఫిఫ్టీ యానిమల్స్ పెట్టుకోవాలి. అంటే ఒక ట్వంటీ స్క్వేర్ మీటర్స్కి ఒక యానిమల్ ఉండాలి. కానీ ఇప్పుడు ఆల్రెడీ త్రీ హండ్రెడ్ ప్లస్ అయిపోయినాయి. సో రీసెంట్గా ఈ మధ్యన పట్టుకుంటున్న యానిమల్స్ పెట్టుకోలేకపోతున్నాం అండి, ఎందుకంటే ఆ కౌంట్ పెరిగే కొద్దీ వాటి మెయింటెనెన్స్ అయ్యి మేము తట్టుకోలేకపోతున్నాం. సో గవర్నమెంట్ ఏమి మాకు సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ సపోర్ట్ అంటే I mean financially ఏం సపోర్ట్ చేయట్లేదు. సో ఇదంతా only ran by the donors. మాకు అందరూ మంచి డోనర్స్ ఉన్నారండి, వాళ్ళే డైరెక్ట్గా డొనేషన్స్ ఓన్లీ డోనర్స్ మీద వస్తుంది ఫీడింగ్ అయ్యేది. గవర్నమెంట్ అయితే ఏమి ఫైనాన్షియల్గా అయితే ఏం సపోర్ట్ చేయట్లేదు.
రామ్ గారు, మీరు ఓన్లీ ఆవులనేనా లేదా అన్ని రకాల జంతువుల్ని మీరు సంరక్షిస్తారా?
అది ఇప్పుడు అందరూ జనాలు అనుకుంటే ఇది గోశాల అనుకుంటున్నారండి. ఇది గోశాల కాదండి, ఇది ఇది జంతు హింస నివారణ సంఘం. మాకు ఇక్కడ గోవులంటే ఆవులే కాదండి, ఇక్కడ ఎద్దులు ఉంటాయి, గేదెలు ఉన్నాయి, దున్నపోతులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, అన్ని. అంటే మాకు మూగజీవాల సంరక్షణ కేంద్రం అండి ఇది. సో గోశాల అని అంటే జనాలు ఓన్లీ ఆవులనే పెట్టుకుంటాం మేమని, అంటే మిగతా చోట్ల గోశాలలు అంటారు కదండి, అక్కడ అందరూ ఓన్లీ ఆవులే పెంచుతారు. మాకు అలా ఏం లేదండి, మాకు మూగజీవాలు అంతే. మా దగ్గర ఎద్దులు ఉన్నాయి, దున్నపోతులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, అన్నీ ఉంటాయండి మా దగ్గర అన్నీ. మాకు మూగజీవాలు అంతే. అది ఇప్పుడు సపోజ్ రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ అయ్యి యానిమల్ పడిపోయి ఉంటే మేము వెళ్ళి దాన్ని రెస్క్యూ చేస్తాం, తీసుకొస్తాం, దాన్ని ట్రీట్మెంట్ చేస్తాం. ట్రీట్మెంట్ చేసి ఇంకా దాన్ని ఎవరు క్లెయిమ్ చేయకపోతే మేము మా దగ్గర అట్టు పెట్టుకుంటాం. ఎవరన్నా ఓనర్ వచ్చి క్లెయిమ్ చేసుకుంటే అతనికి గట్టిగా సీరియస్గా చెప్పి నువ్వు రోడ్డు మీద వదలొద్దని చెప్పి అతనికి ఒక వార్నింగ్ ఇచ్చి అతనితో ఒక లెటర్ రాయించుకుని అతనికి అప్పు చెప్పేస్తాం. ఇక్కడ ఏంటంటే ఇది ఇది జంతు హింస అనే హింస ఉండదండి జంతువులకి. ఇప్పుడు మీరు మిగతా గోశాలలో అవి చూసుకుంటే ఎలా ఉంటుందంటే వాటిని ఒక కాంపౌండ్లో కట్టేసి ఉంచి పాలు తీయడం, ఆ పాలు ఆ పాలు వల్ల కొద్దిగా రెవెన్యూ క్రియేట్ చేయడం అవి చేస్తారు. మేమేంటంటే తల్లిపాలు పిల్లకి అని మా కాన్సెప్ట్ అండి. ఇది పూర్తిగా ఇప్పుడు ఒక ఒక ఆవు పాలు ఇస్తుందంటే అది దాని పిల్ల కోసం ఇస్తుంది తప్ప మన కోసం ఇవ్వట్లేదండి. అది మనం మనం ఏం చేసామంటే మనుషులు మనం తెలివైన వాళ్ళం కాబట్టి మన ఆవుని డొమెస్టికేట్ చేసి దాని పాలు తీసుకుని మనం తాగేస్తున్నాం. అది దాని దాని పిల్ల కోసం ఇస్తున్న పాలుని మనం తాగడం ఏంటి అని ఒక కాన్సెప్ట్ మా మా కాన్సెప్ట్ అలా ఉంటుందండి. సో తల్లిపాలు పిల్లకే, సో పాలు తీయడం కానీ వాటిని కట్టేసి ఉంచడం కానీ ఏం లేదు, అవి ఫ్రీగా తిరుగుతూ ఉంటాయండి లోపల. సో ఆవుని అని కానీ ఏ జంతువునైనా కట్టి ఉండడం అంటే అది క్రూయల్టీ కింద కింద వస్తుంది కదండి. సెక్షన్ లెవెన్ బై ఏ ప్రకారం అది క్రూయల్టీ అవుతుంది. సో పీసీ యాక్ట్స్ ఉంటాయండి, ఈ పీసీ యాక్ట్స్ ప్రకారం ఎలాగా అది కూడా క్రూయల్టీలోకి వస్తుంది. సో అందుకే ఈ ఫ్రీగా తిరుగుతుంటాయండి ఈ కాంపౌండ్లో, ఒక చోట కట్టుండు, వాటికి ఎప్పుడు ఆ క్లాస్ అప్పుడు వెళ్ళి తింటుంటాయి, వస్తుంటాయి, తింటుంటాయి, లోపలే తిరుగుతూ ఉంటాయి. పాలు తీయం, ప్లస్ ఎవరన్నా రైతులు పెద్ద అయిపోయిన ఆవులు అనుకుంటే వాటిని వాళ్ళు పెంచలేకపోతే వాళ్ళు మమ్మల్ని వచ్చి అడిగితే మేము ఒక లెటర్ తీసుకుని మేము మా దగ్గర పెట్టుకుంటాం. అది అలాగా చాలా పెట్టుకున్నవి ఉన్నాయండి. వాళ్ళు వచ్చి చూసుకుంటుంటారు. మేము ఒకటే చెప్తాం, మీరు మీరు పెంచలేకపోతే మాకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం. అది తీసుకెళ్ళి మళ్ళీ వాడు ఏదైనా సంతలో పెట్టి అమ్మితే ఆ సంత నుంచి మళ్ళీ స్లాటర్ హౌస్కి వెళ్ళిపోతున్నాయండి. మీకు విపరీతంగా స్లాటింగ్ జరుగుతుంది ఇప్పుడు ఇండియాలో. ఇప్పుడు జనరల్గా మనం అంటే మనం అనుకోకూడదు కానీ India is the fourth largest beef exporter of the world అండి. ఫస్ట్ బ్రెజిల్ ఉంది, next America, next Australia, next India. అసలు ఎవరు నమ్మలేరు ఈ మాట. యాజ్ ఏ I mean ఒక ఆవుని ఒక గోమాత తల్లి కింద చూసి ఈ దేశంలో ఎంత beef export, fourth biggest big beef exporter అంటే అది అసలు I mean మనం నమ్మకూడదు. ఇంకా అంటే I mean మనం దాన్ని హర్షించకూడదు, మనం మనం దాన్ని సపోర్ట్ చేయకూడదు. సో అందుకే మేము ఏంటంటే ఎవరన్నా మీరు పెంచుకోలేకపోతే మీకు ఇబ్బందిగా ఉంటే ఇక్కడికి పంపించండి, ఇక్కడే ఉంటాయి, మీరు చూసుకోండి. ఎప్పుడు వచ్చింది సరే మీరు మాకు రూపాయి వాళ్ళ దగ్గర కూడా మేము డబ్బులు కూడా తీసుకోము, ఏమి మేము ఫ్రీగానే చూస్తూ ఉంటాం.
సరే రామ్ గారు, ఇక్కడ ఎన్ని యానిమల్స్ ఉన్నాయో మాకు చూపిస్తారా?
వెళ్దామండి తప్పకుండా, ప్లీజ్ ప్లీజ్ వెళ్దాం.
ఓకే రామ్ గారు, ఇక్కడ చూస్తే చాలా యానిమల్ ఆవులు అనేవి మనకు కనబడుతున్నాయి. టోటల్ ఎన్ని ఆవులు ఉన్నాయండి ఇక్కడ?
టోటల్ ఇక్కడ త్రీ హండ్రెడ్ ప్లస్ యానిమల్స్ ఉంటాయండి. Plus or minus three hundred plus or minus ఒక టెన్ అలా వేసుకోవచ్చు.
ఓ three hundred plus ఉన్నాయా?
దీన్ని సిక్ వార్డ్ అంటారండి. ఈ సిక్ వార్డ్లో ఇంజూర్డ్ అయిన యానిమల్స్ అన్ని ఇక్కడ లోపల పెడుతుంటాం.
ఓకే, అవునండి, ఒక లెగ్ లేదు.
అక్కడ ఒక ఆవుని చూడండి, దానికి ఒక లెగ్ లేదు. దాన్ని బయట పెడితే అది ఇబ్బంది కదండి, మిగతా ఆవులతో దెబ్బలాడుకుంటుంటాయి. ఒక కాలు ఇరిగిపోయింది ఆవు ఒకటి ఉంది, దానికి సిమెంట్ కట్టేసి ఉంది.
ఓ
ఇది టోటల్గా ఇంజూర్డ్ అయిన యానిమల్స్ దీంట్లో పెట్టి ఒకసారి మళ్ళీ రికవర్ అయ్యాక వాటిని తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో కలిపేస్తాం.
ఓకే, సిక్ అయిన యానిమల్స్ అన్ని సెపరేట్ గా వార్డ్ లో పెడతారా సార్?
సెపరేట్గా పెట్టి వాటిని అదే అండి.
రెండింటిని మిక్స్ చేయరు అసలు? ఓకే సార్, ఇప్పుడు మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు ఇందులో?
నేను టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చానండి ఇక్కడ సర్వీస్ చేయడానికి. టూ థౌజండ్ సెవెంటీన్లో కలామిటీ వచ్చింది బాగా.
ఓకే.
అప్పుడు బాగా ఆవులే చచ్చిపోయినాయి. చచ్చిపోయినప్పుడు అప్పుడు ప్రజ ఆ టైంలో ఉన్న కలెక్టర్ కార్తికేయ మిశ్రా గారు అప్పుడు ఆ పాత కమిటీని డిజాల్వ్ చేసి కొత్త కమిటీని ప్రొవైడ్ అది ఒక దాన్ని పెట్టారు.
ఓకే.
ఆ పెట్టినప్పుడు వచ్చినప్పటికి ఇక్కడ కండిషన్ ఎలా ఉండేది అంటే చాలా ప్యాథెటిక్గా ఉండేదండి. ఇదేంటంటే ఒక త్రీ ఫీటో ఫోర్ ఫీటో రోడ్ కంటే డౌన్లో ఉండేది. ఈ రోడ్డు మీద ఉన్న వర్షం అంతా నీళ్ళన్నీ వచ్చి దీంట్లోకి వచ్చి ఇది ఒక సముద్రం కింద తయారైపోయింది.
ఓకే.
ఒక జనరల్గా ఏంటంటే వైట్ క్యాటిల్స్కి ఒక ఒక ప్రాబ్లం ఉందండి. అవి ఏదైనా వెట్గా ఉంటే కిందన పడుకోవండి. అవి కింద తడిగా ఉందంటే భూమి తడిగా ఉంటే కిందన పడుకోదు, నుంచునే ఉంటుంది అండి ఎప్పుడు.
ఓ
సో బ్లాక్స్ అయితే బ్లాక్ యానిమల్స్ ఈ గేదెలు అయితే వాటర్ని ఎంజాయ్ చేస్తాయి. వైట్స్ అయితే వర్షం పడితే చూడండి మీరు ఆవులు ఎక్కడ బయట కనబడవు.
అవునవును, అనిపించండి.
ఏదో కింద షెడ్ కిందకి వెళ్ళిపోతాయి. సో ఇది మొత్తం అంతా వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల అప్పుడు ఆవులన్నీ నుంచి ఉండిపోవడం, చచ్చిపోవడం అవి జరిగి బాగా విపరీతంగా ఫీడింగ్ అయ్యి లేక చాలా వీక్గా ఉండేయండి. సో దీన్ని మేము ఏంటంటే మెయిన్ కాన్సన్ట్రేట్ చేసింది ఫీడింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసాం ఫస్ట్.
ఓకే
ప్లస్ తర్వాత ఈ లోపల ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేసాం. Luckily people some generous donors వల్ల మాకు ఇదంతా ప్రాపర్గా జరుగుతుంది.
ఓకే
రిలయన్స్ వాళ్ళు ఈ షెడ్ కట్టించారు. అది ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళు మొన్న రీసెంట్గా ఒక కొత్త షెడ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు.
ఓకే
ఆ ప్లస్ వాళ్ళంతా గేటు అన్ని అన్ని వాళ్ళే చేస్తున్నారు. అంటే అంటే గవర్నమెంట్ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టింది ఏం లేదండి. ఇదంతా ఓన్లీ ఏం అందరూ only only this is is a private N G O.
ఇక్కడ గవర్నమెంట్ నుంచి కట్టింది ఏం లేదు, ఎవరొకరు ఏదో ఒకటి డొనేట్ చేస్తా ఉంటే కట్టారు. Okay
జనాలందరూ ఏంటంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనుకుంటున్నారు, కానీ ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాదండి. It's a private N G O, it's registered N G O.
okay
And government ఇప్పుడు ఏంటంటే ఎడా కమిటీలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు చైర్మన్ అంతే. So municipal commissioner గారు మారితే మళ్ళీ కొత్త మున్సిపల్ కమిషనర్ ఆయన చైర్మన్ అవుతాడు.
okay
సో అలా అలా ఉంటుందండి.
సో
జనాలందరూ ఏమనుకుంటున్నారంటే కాకినాడ మున్సిపాలిటీకి సంబంధించిన గవర్నమెంట్ అనుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ కాదు.
ఈ జంతు హింస నివారణ సంఘం అండర్ గవర్నమెంట్ లోకి రాదైతే ఇది ప్రైవేట్ సెక్టర్ ఇది.
లేదండి, it's it's private N G O అండి, non Non government organisation ఇది.
Okay, N G O, private N G O. ఓకే.
ఇది నైన్టీన్ సెవెంటీ టూలో రిజిస్టర్ అయిందండి. పంతొమ్మిది వందల ఆరులో స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఇది.
ఓ
చాలా పురాతనమైంది, బాగా పాతది.
ఇక్కడ ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి కదండి. ఇవన్నిటికి ఒక టైప్ ఆఫ్ ఫుడ్ తింటాయా లేదా ఒక్కొక్క టైప్ యానిమల్కి ఒక్కొక్క డిఫరెంట్ ఫుడ్ అనేది ఫీడ్ చేస్తున్నారా మీరు?
యానిమల్స్ అన్నిటికి ఒకటే ఫీడ్ అండి.
ఒకటే ఫీడా?
యానిమల్కి ఏంటంటే ఫాడర్ ఎలా ఉంటుందంటే డ్రై గ్రాస్ ఉంటుంది, గ్రీన్ గ్రాస్ ఉంటుంది.
ఓకే.
Thanks to the municipal commissioner of Kakinada, వాళ్ళు ఏంటంటే ఆ వెజిటబుల్ మార్కెట్లో ఉన్న వెజిటబుల్ వేస్టేజ్ని పంపిస్తున్నారండి మనకి. మూడు ట్రాక్టర్లు లాంగ్ టైం అది పంపుతున్నారు.
ఓ
సో ఆ వెజిటబుల్ వేస్టేజ్ కూడా వెజిటబుల్స్ వేస్తాం. ప్లస్ రైస్ బ్రాన్ ఉంటుంది. ఎవరన్నా డోనర్స్ రైస్ బ్రాన్ ఇస్తారు, తౌడు అవి తౌడు రైస్ బ్రాన్ అవి ఇస్తారు.
ఓకే
సో ఇవన్నీ ఎండుగడ్డి, పచ్చగడ్డి, ఈ రైస్ బ్రాను, వెజిటబుల్స్ ఇవన్నీ.
సార్, అసలు ఎస్పీసీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి?
ఎస్పిసి అంటే society for the prevention to the animals అండి. అంటే జంతు హింస నివారణ సంఘం.
ఓకే,
తెలుగులో చెప్పుకుంటే జంతు హింస నివారణ సంఘం అంటే జంతువులు హింసించకుండా వాటిని ప్రశాంతంగా బతకనివ్వడం, ప్రొటెక్ట్ చేయడం.
ప్రొటెక్ట్ చేయడం. ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, కొన్ని యానిమల్స్ ఏంటంటే తాడేసి కట్టేసి ఒక చోట ఉంచేసి తిండి పెట్టకుండా దాన్ని పాలు పిండుకుని దాని పిల్లకి పాలు లేకుండా చేయడం, ఇవన్నీ చేస్తుంటారు కదండి బయట ఈ మిల్క్ సెల్లర్స్ వాళ్ళు.
అవును అవునవును.
అట్లా అది హింసలోకి వస్తుంది కదండి. మా దగ్గర ఏంటంటే ఇంకా ఇది ఫ్రీగా ఉంటాయి వీటికన్నికి.
ఓకే. జంతు ప్రేమికులందరికీ మీరు ఏమన్నా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా?
నేను జంతు ప్రేమికులకి చెప్పేది ఏంటంటే ఒకటే విషయం అండి, ఈ సృష్టిలో ఈ భూమి మీద మనకెంత రైట్ ఉందో జంతువులు కూడా అంతే రైట్ ఉందండి. పదహారు లక్షల జీవాలకి మనకెంత రైట్ ఉందో వాటికి అంతే రైట్ ఉంది. మనం తెలివిగా అని చెప్పి మనకంట చిన్నవని చెప్పి వాటి మీద మనం దౌర్జన్యం చేయడం, వాటిని హింసించడం చేయడం అయ్యి చాలా తప్పు. కాబట్టి వీటిని తీవ్రంగా ఖండించి జంతు ప్రేమికులు అందరూ కలిసి ఏంటంటే మీరు కోరుకునేది ఒకటే, మీ మీ దగ్గరలో ఏ యానిమల్ కన్నా దేనికైనా ఏమైనా ప్రాబ్లం వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము వస్తాం. మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. మా ఇది ఒక్క ఇది నా ఒక్కడి బాధ్యత కాదు, మన అందరి బాధ్యత అండి ఇది. అట్లా కూడా అంతే రైట్ ఉంది ఇక్కడ బతకడానికి మనతో పాటు ఈ భూమి మీద. ఈ యానిమల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన యానిమల్స్ ఏమైనా కనబడితే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు అండి. నా పేరు రామ్. నా mobile number nine one double seven nine one double four double four అండి. ఎనీ టైం మీరు నాకు కాల్ చేయొచ్చు, నేను రెస్పాండ్ అవుతాను. మా టీం మెంబర్స్ అందరూ మేము రెస్పాండ్ అవుతాం. వచ్చి మేము రెస్క్యూ చేయడానికి ట్రై చేస్తాం. దాన్ని ఆ- ఆ యానిమల్ సర్వైవల్కి ఛాన్సెస్కి మేము వాటి ట్రీట్మెంట్ చేస్తాం. దీని దగ్గర ఉండి మేము చూసుకుంటామండి. మాకు ఇన్ఫార్మ్ చేస్తే చాలు.
ఇదండి ఈ రోజు మన ఇంటర్వ్యూ. జంతు హింస నివారణ సంఘం గురించి రాము గారు మాటల్లో చాలా చక్కగా చెప్పారు అండ్ ప్రజల్లో అవేర్నెస్ కల్పించారు. ఇంత చక్కగా చెప్పినందుకు thank you రాము గారు.
Thanks a lot అండి. Thanks ఫర్ మీరు మీరు కూడా మీకు కూడా thanks చెప్పాలండి.
Thank you అండి.
మీరు వచ్చి ఈ ఈ చా ఈ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఈ K T V channel వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ thanks a lot.